Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. నిన్న శుక్రవారం పోచమ్మ బోనాలు అయితే మంచిగా జరిగినాయి. ఈరోజు శనివారం బోనాలు లేకుంటాయి. రేపు ఆదివారం మైసమ్మ బోనాలు ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే వంట చేయడం పూర్తి అయింది. బగారా రైస్ చేసిన, చికెన్ కర్రీ చేసిన, ఇంకా స్నానాలు చేసుకొని అన్నం తినేసి పిండి వంటలు అయితే స్టార్ట్ చేయాలి.
స్వప్న విజయ అయితే ఇక్కడ పిండి వంటలు చేయడం స్టార్ట్ చేసేసారు. ఏమేమి చేసారు ఇప్పటి వరకు?
మురుకులు చేసినాము. ఇవి ఏమంటారు, గారెలు చేసినాము.
గారెలు గారెలు చేస్తారు ఇప్పుడు. గారెలు అయితే ఇక్కడ చేసి ఇక్కడ వేసేసారు. ఇంక ఇవన్నీ చేయడానికే ఉన్నాయి గారెలు. ఇంకెన్ని ఉన్నాయి విజయ్ చేసేటివి?
ఇంకా ముప్పై ఏమో ఉంటాయి లడ్డూలు.
ఆ గిన్నెలు ఉన్నాయా? విజయ్ అక్కడ చేస్తుంది, స్వప్ననేమో ఇంకా పొయ్యి పైన వేసి దేవుతుంది బాండీలు వేసేసి. ఇంకా ఈ దాంట్లోనేమో మురుకులు చేసిర్రు. ఇవేంటివి, దీని పేరేంటి?
అది మురుకులే.
సేగుకు సంబంధించింది మురుకులు అన్నట్టు. దీని కింద దీని నిండా సేగు చేసిర్రు, ఆ భవన్ నిండా సేగు చేసేసిర్రు. ఇవి గారెలు దీని నిండా అయితే
సగం కొన్ని అయితే సగం.
దీని నిండానో దీని సగం అయితే.
ఆ, తక్కువ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టైం చేసేది ఉంది, ఇంకా
పూరి.
పూరీలు ఉన్నాయి ఇప్పుడు.
పూరి చేసేది ఉందా? సేగు, గారెలు, పూరి, మూడు పిండి వంటలు అన్నట్టు.
పూరి.
వస్తుందా విజయ్ దాంతో ఈజీగా చేయడానికి వస్తుందా? చేతితోటి చేయడం కంటే కొంచెం ఈజీ విజయ్ పీటే పైన వేయడం తొందరగా అవుతుంది అన్నట్టు.
ఆ, దీంతో తొందరగా అయిపోతుంది చేతితో.
చేతితోటి ఊరికే ఇట్లా నొక్కి ఇట్లా కొడుతుండాలి, ఓకే
ఆ.
అట్లా పెట్టి నొక్కేస్తే అయిపోతుంది అన్నట్టు, ఇక ఈజీగా అవుతుంది ఇక. మా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఏం చేస్తున్నానా?
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చూస్తున్నారా? తిన్నారా?
తిన్నాం.
అన్నం తిన్నారా? ఓకే, ఇప్పుడు అమ్మ వాళ్ళు అది చేస్తారు కదా పిండి వంటలు, అవి చేస్తారు. ఒక నిమిషం, ఒక ప్లేట్లు వేసి పిల్లలకి.
కావాలి మురుకులా?
గివేసి తేజస్వి గినంగేరి వద్దు, చాలు, ఒక రెండు మూడే చాలు.
అమ్మ దొరుకుతుంది.
మురుకు ఒకటి తీసుకోవటం, టీ ఒకటి ఒకటే చాలు, రెండే చాలు. పిల్లలకి ఇస్తా తింటరా. నాన్న ఇక్కడ పెట్టుకోండి, తినేసేయండి నాన్న. కొంచెం చూస్తా నేను కూడా టేస్ట్ ఎట్లుందో. తిన్నికి తీసుకుంది తినండి, తినేసేవారు. ఎట్లుందా అన్న టేస్ట్ ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా నీకురా?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఇవి గారెలు వావ్, వేడి వేడిగా ఉందిరా, చేయగలుగుతుంది. మెల్లగరా, ఇది కూల్ అయింది, కొంచెం చల్లగా అయింది అన్న తీసుకురా.
సల్లేస్తుంది.
ఇది చల్లగా ఉంది, అదేమో వేడిగా ఉంది. వేడివేడిగానే తినాలి. బాగుందిరా, టేస్ట్ మంచిగా ఉంది. బాగుందా?
బాగుంది.
చెల్లె, చిన్న చెల్లె పెద్ద చెల్లెరి
ఏమో.
నాయనమ్మ బయటకు తీసుకుపోయినట్టుంది ఏడుస్తురాని కదా. విజయ మమ్మీ వాళ్ళేరి?
అమ్మ బయటకు ఎత్తుకుపోయింది, ఏడుస్తున్నారు.
ఏడ్చి చేయనిస్తలేరుగా మిమ్మల్ని.
ఆ చేయనిస్తలేరు, బయటకు ఎత్తుకుపోయింది.
ఎట్లయినా టేస్ట్ తిన్నావా?
సూపర్ అయినాయి, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఎవరు కలిపిరు పిండి?
ఇద్దరం కలిపినాం.
నువ్వు విజయ్ ఇద్దరు కలిపిరా? బాగానే ఉన్నాయి. అవి మురుకులలో సాల్ట్ అవి బాగానే ఉన్నాయి, గారెలలో కారం కానీ సాల్ట్ కానీ బాగుంది, మంచిగా ఉంది, టేస్ట్ బాగానే ఉన్నాయి.
నాకు అవి రెండు వేసి చాలు.
పోయినసారి నాయన కలిపిండు కదా పిండి కలపడం, కొంచెం లైట్గా కొంచెం లైట్గా కారం ఎక్కువ వేసిండే, బాగానే ఉండే కానీ కారం ఎక్కువ వేసిండే.
అవును, ఎప్పుడైనా నాయననే కలుపుతాడు.
ఈసారి కారం అవి నార్మల్గా ఉన్నాయి, బాగుంది.
ఎప్పుడైనా నాయననే కలుపుతుండే.
పిండి ఎప్పుడైనా నాయనే కలుపుతాడు, అంటే మీకు వస్తుందో రాదో అని ఇంకా నాయనే కలుపుతుండే. విజయ్ అయితే ఇక్కడ వంట చేస్తుంది. ఏం చేస్తున్నావు విజయ?
మటన్ కర్రీ చేస్తున్నా.
Mutton curry అంటే దానికోసం ఉల్లిగడ్డ వేయిస్తున్నావా మటన్ కర్రీ చేయడానికి?
ఆ, ఆ, ఆ.
ఏది మటన్ ఏది మరి?
ఇక ఇక్కడ కవర్ ఉంది.
కవర్లో ఉందా? ఓకే. అమ్మ నువ్వేం చేస్తున్నావు అమ్మ?
ఇక కొత్తిమీర ఉంది అంత ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా.
అంతా కట్ చేసి ఇస్తున్నావు అన్నట్టు కర్రీ కోసం. ఓకే. పిల్లలు అయితే అటు రాసుకుంటుర్రు, నాయన ఇక్కడ కూర్చుండు. చెల్లేదురా? చిన్న చెల్లె పెద్ద చెల్లె?
ఫోన్ ఫోన్ చూస్తుంటే
ఇంట్లో కూర్చొని ఫోన్ చూస్తుందా చెల్లె?
ఉల్లిగడ్డ మంచిగా మసులుతుంది.
ఆ, ఇప్పటిదాకా పండగ పిండి వంటలు చేసినాం కదా,
పిండి వంటలు చేసారు కదా, పొయ్యి బాగా వేడిగా ఉంది.
తొందరగా అయిపోయింది.
పిండి వంటలు చేయడం వల్ల పొయ్యి అయితే పొయ్యి నిండా ఉంగలం ఉంది, పొయ్యి చాలా వేడిగా ఉంది, స్పీడ్ స్పీడ్గా వంట అయిపోతుంది. స్వప్న ఏం చేస్తుందో చూద్దాం ఇప్పుడు. ఏం చేస్తున్నావురా?
చాయ్ పెట్టిన.
చాయ్ పెట్టినావు. ఓ మసిలినట్టుంది బాగా.
మస్తు.
ఈరోజు బాగా అలసిపోయినావు కదా పొయ్యి దగ్గర కూర్చొని పిండి వంటలు చేయడం వల్ల కదా.
అవును బావ,
అలసిపోతే నీ మొహంలో అప్పుడే కనిపిస్తుంది, తేడా కనిపిస్తుంది.
పండుగ పూట పని ఎక్కువనే ఉంటుంది.
అవతలేంటి?
పాలు అమ్మకు
పాలా? అమ్మకు పాలు, ఇక్కడ మాకేమో చాయ్.
చాయ్.
కాగినాయా పాలు?
కాదు,
తిన్నారా మధ్యాహ్నం? ఎన్ని గంటలకు పెట్టుకురు మీరు పిండి వంటలు స్టార్ట్ చేయడం?
మూడు గంటలకు పెట్టుకున్నాం,
మూడు గంటలకు పెట్టుకురు.
ఏడున్నరకు అయిపోయింది.
ఏడున్నరకు కంప్లీట్ అయినాయి సాయంత్రం ఏడున్నరకు. మధ్యాహ్నం మూడు గంటలకు స్టార్ట్ చేసారు, సాయంత్రం సెవెన్ థర్టీకి కంప్లీట్ అయ్యింది పిండి వంటలు చేయడం. పోసే ఇంకా బాగానే మసిలింది, బాగానే ఉంది, పర్లేదు. పొయ్యి దగ్గర ఉంటే కొంచెం అలసిపోయినట్టు అనిపిస్తుంది కదా వేడికి,
సెగ తాకుతుంది కదా బావ.
బాగా వేడి ఉంటుంది, గరం గరం ఉంటుంది అన్నట్టు బాడీ అంతా, జర్ర తొందరగా అలసటకు వచ్చినట్టు అనిపిస్తుంది.
అవు.
ఇంకా పిండి వంటలు చేసేటప్పుడు చాలా రిస్క్ ఉంటుంది, చేసేటోళ్ళకి కూడా యాసకు వస్తుంటుంది, చేసే కొద్దిగా అవి అయిపోవు.
అవును,
ఇంకా దేవే వాళ్ళకి పొయ్యి దగ్గర ఉండి చేసే వాళ్ళకి వాళ్ళకి యాస్టకు వస్తుంటుంది.
ఒక్కరంటే ఇంక ఇబ్బంది బావా. నేను విజయ్ ఇద్దరం ఉన్నాం కాబట్టి.
ఒక్కరున్న వాళ్ళు ఇంకా చాలా కష్టం, మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకరు చేస్తారు, ఒకరు దేవుతారు, ఇంకా నయం అనుకోవాలి. ఒకరున్న వాళ్ళు ఇంకెంత కష్టపడతారు వాళ్ళు.
ఇంకా చాలా ఇబ్బంది.
పిండి వంటలు స్టార్టింగ్లో చేసినప్పుడు తినబుద్ధి కావు తెలుసా, అవి అయిపోతుంటాయి చూడు, అప్పుడు తినాలనిపిస్తుంటుంది కదా.
అవును, అప్పుడు తినాలనిపిస్తుంది.
పండుగ ఏదైనా సరే చేసినప్పుడు నేను చాలా కనిపిస్తుంది కదా, అప్పుడు తినబుద్ధి కాదు.
కొంచెం ఎట్లనే అనిపిస్తుంది కదా.
ఒక వన్ వీక్ తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతుంటాయి, అయిపోతుంటాయి అవి. ఆ టైంలో టేస్ట్ అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
చేసిన వాళ్ళకి ఇంకా తినాలనిపించదు.
మీరు పొయ్యి దగ్గర కూర్చున్నారు కాబట్టి మీకు అసలు తినబుద్ధి కాదు. ఇంకా
One, two, three, four, five,
బాగా చేసింది.
seven, eight, nine, ten. మన మమ్మీ రాయమ్మ
మమ్మీ చాయ్ తాగుదామా?
తాగు బేటా, చాయ్ తాగు. మమ్మీ నిద్రకు వచ్చినట్టు ఇంకా విజయ.
ఆ నిద్రకు వచ్చింది, కర్రీ వేయమంటుంది.
ఆహా సరే పట్టు.
విజయ్ చాయ్.
అన్ని
లక్ష్మీ
నిఖిల్ వరుణ్ చాయ్ తాగుతారా?
తాగుతారు, ఇచ్చేసి పిల్లలకి.
తాగను.
నాన్న తాగండి, ఏం కాదు.
అప్ప నేను తాగను, నేను సరే మీ ఇష్టం.
ఎందుకురా? సరే వాళ్ళకి వద్దంటలే, తమ్ముడికి ఇచ్చేసి ఇంట్లో.
చల్లగా అయినాక తాగుతారు కొంచెం.
కొద్దిగా కూల్ పోయినాక తాగుతారు. పొగొస్తుంది విజయ్, మండుతలేవా కట్టెలు?
కట్టెలు ఇవి పచ్చి కట్టెలు.
పచ్చి కట్టెలా?
అది ఎట్లా? అది కూడా కదా.
ఒట్టి కట్టెలు ఉండే కదా, అవి పెట్టుకోవద్దా?
పెడతా.
ఆయన పొయ్యి వేడిగుంది అంటుకుంటాయని పెట్టినావా విజయ్?
T O N E
నువ్వు తీసుకో.
నాకా? ఓకే, ఇంతగానం పోసినావు, ఇంతగానం వద్దు, కొద్దిగా తగ్గించి. ఓకే చాలు.
tongue U E T O N G U E tongue R U E.
ఏంటిది?
ఇంకో గ్లాస్ కావాలా? నేను తీసుకొస్తాను.
పెద్దమ్మ మీద వేస్తుంది, కూర్చోబెట్ట.
T E E H A N T H E T H E T H teeth T
పడుకో. ఆయన చదివిస్తుంది.
T E E T H T E E T H teeth.